పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నరపాలక నీ కాయువు సిరియును బలమును యశంబు చేకురు వృద్ధింబురయుదుగా కనుచు మనోహరముగా నాశీర్వదించి అతి వినయమునన్ ఇట్లనిరి. నరేంద్ర, ఏమొక్కటి విన్నవించదమవధరింపుము. పురుషులకు వాంగ్మనఃకాయ వృత్తుల వలన నాచరించు ధర్మంబు సమస్త లోకంబులను విశోకంబులంజేయున్, అసంగులైన వారికి మోక్షంబునిచ్చున్. అట్టి ధర్మంబు ప్రజలకు క్షేమ కారణంబు కావున నీయందు చెడకుండుంగాకయని పలికి, మరియు ధర్మంబు నాశంబు నొందినన్ ఐశ్వర్యంబుచే రాజు విడువంబడునని చెప్పి వెండియునిట్లనిరి. దుష్టచిత్తులగు నమాత్యుల వలనను తస్కరుల వలనను ప్రజలు నాశంబు నొందకుండా రక్షించుచు యథాన్యాయంబుగా వారలచే కరంబు కొనుచునుండు మహీపతి ఇహపర సౌఖ్యంబులనందున్. అదియునుగాక ఎవ్వని రాష్ట్రంబుననే పురంబున యజ్ఞేశ్వరుండైన పురుషోత్తముండు నిజ వర్ణాశ్రమోచితంబైన ధర్మంబు గలవారి చేత యజింపంబడున్. అట్టి నిజవాసనవర్తియగు రాజు వలన సర్వభూత భావనుండును మహాభాగుండును భగవంతుండును నగు సర్వేశ్వరుండు సంతోషించిన రాష్ట్రాధిపతికి సర్వసౌఖ్యంబులు ప్రాప్తించు. లోకపాలకులగువారు సర్వేశ్వరుని కొరకు బలి ప్రదానంబులు సేయుదురు. సమస్త లోక దేవతాయజ్ఞాది సంగ్రహుండును వేదమయుండును ద్రవ్యమయుండును తపోమయుండును నగు నారాయణుని విచిత్రంబులైన యజ్ఞంబుల చేత యజనంబు చేసిన నీకున్ అభయంబగు మోక్షంబును గలుగును. కావున నీ దేశంబున జేయంబడిన యజ్ఞంబుల చేత హరికళాయుక్తంబులగు దేవగణంబులు స్విష్టంబులై తుష్టంబులగుచు భవదీయ వాంఛితార్థంబులనిత్తురు. కావున దేవతా తిరస్కారంబు నీకు యుక్తంబుగాదు. వేదచోదితంబులగు ధర్మంబులందాసక్తుండవు గమ్మనిన వేనుండు ఇట్లనియే.
ఓ రాజా, నీకు ఆయుష్షు, సంపద, బలము, కీర్తి సమకూరుగాక, నీవు వర్ధిల్లుదువుగాక అని మనోహరంగా ఆశీర్వదించారు. ఆ పైన ఎంతో వినయంతో ఇలా అన్నారు. ఓ వేన మహారాజా, మాదొక విన్నపం, శ్రద్ధగా విను. మానవులకు త్రికరణాలైన వాక్కు, మనస్సు, శరీరము అనబడే వాటి ద్వారా ఆచరించే కర్మలు ధర్మయుక్తమైనవైతే సమస్త లోకాలలో దుఃఖాన్ని తొలగిస్తాయి. నిష్కామంగా ఆచరించే వారికి ఈ ధర్మాలే మోక్షాన్ని ఇస్తాయి. అటువంటి ధర్మమే ప్రజలకు క్షేమ కారణమవుతుంది. కాబట్టి నీ యందు ఇటువంటి ధర్మం చెడిపోకుండుగాక. ధర్మం నశిస్తే ఐశ్వర్యం రాజును విడిచిపెడుతుంది. దుష్టచిత్తులైన మంత్రుల వలన గాని దొంగల వలన గాని ప్రజలు నాశనాన్ని పొందకుండా రక్షిస్తూ తగిన రీతిలో న్యాయబద్ధంగా ప్రజల నుండి పన్నులను స్వీకరిస్తూ పరిపాలించే రాజు ఇహపర సౌఖ్యాలను పొందుతాడు. అంతేకాకుండా ఏ రాజ్యంలో ఏ పట్టణంలో యజ్ఞేశ్వరుడైన విష్ణువు తమ తమ వర్ణాశ్రమాలకు తగిన ధర్మాన్ని ఆచరించే వారి చేత పూజింపబడతాడో అటువంటి శాసనబద్ధుడైన రాజు వలన సర్వభూత భావనుడు, మహాభాగ్యం గలవాడు, భగవంతుడు అయిన సర్వేశ్వరుడు సంతుష్టి చెందుతాడు. సర్వేశ్వరుడైన భగవంతుడు సంతోషిస్తే రాజ్య అధిపతి అయిన రాజుకు సర్వసౌఖ్యాలు ప్రాప్తిస్తాయి. లోకపాలకులైన వారు సర్వేశ్వరుని కోసం యజ్ఞ భాగాలు సమర్పిస్తారు. సమస్త లోకాధీశుడు, వేదమూర్తి, సర్వవ్యాపి, తపోమయుడు అయిన నారాయణుణ్ణి అనేక యజ్ఞాల చేత ఆరాధిస్తే నీకు భయరాహిత్యము, మోక్షము కలుగుతాయి. కాబట్టి నీ రాజ్యంలో చేయబడ్డ యజ్ఞాల వలన విష్ణు అంశగల దేవతాగణం ఇష్టపూర్వకంగా సంతుష్టులై నీ కోరికలను తీరుస్తారు. అందుచేత దేవతా తిరస్కారం నీకు తగదు. వేదాలచే ప్రేరేపించబడ్డ ధర్మాల పట్ల ఆసక్తుడవు కమ్ము అని చెప్పగా అది విన్న వేనుడు ఇలా అన్నాడు. మునులారా, మీరలిప్పుడు నను ఈ గతి పడుచుదనమునన్ పలికితిరి అయిననున్ అది అధర్మము, అందుల నెనయగ ధర్మమునగలదే ఎచ్చటనైనన్. ఎనయగ జారకామిని నిజేశుని మృచ్చిలి జార పురుషున్ తన పతిగా దలంచుగతి తద్దయు మూఢ మనస్కులై తనర్చిన నరపాల రూపము ధరించిన ఈశ్వరునన్నెరుంగక అన్యుని భజింప మీరిహ పరోన్నత సౌఖ్యములందరూ ఎన్నడున్.
ఓ మునులారా, మీరు నన్ను ఈ విధంగా పరిపాకం లేని పడుచువానిగా భావించి ఏమేమో అన్నారు. అయినప్పటికీ మీరన్నవన్నీ అధర్మపూరితమైన మాటలు. అందులో ధర్మమనేది ఎక్కడైనా ఉన్నదా? అంతేకాకుండా ఒక వ్యభిచారిణి భర్తను మోసగించి వ్యభిచారం చేసే పురుషుణ్ణే తన భర్తగా భావిస్తుంది. అదేవిధంగా మీరు కూడా మూఢచిత్తులై రాజు రూపంలో ఉన్న నన్ను ఈశ్వరునిగా తెలుసుకోలేక ఇతరులను భజిస్తున్నారు. మీరిక ఇహపరలోక సుఖాలను పొందలేరు అని మరియునిట్లనియే. యజ్ఞ పురుషుండననెవ్వండు ఎవ్వనియందు మీకు భక్తి స్నేహంబులుదయించే భర్తృస్నేహ విదూరంబులై కుయోషిద్గణంబులు జారునందుంజేయు భక్తి చందంబున పలికెదరు. అదియునుగాక హరిహర హిరణ్యగర్భస్వరధీశ్వర వహ్ని శమన జలధిపతి మరున్నరవాహన శశి భూరవి సురముఖ్యులు నృపశరీర సూచకులగుటన్ పరికించినను భజింపుడు ధరణీశుడు సర్వదేవతామయుడగు మత్సరముడుగుడు నాకంటెను పురుషుడు మరి ఎవ్వడగ్ర పూజార్హుడిలన్. ఇంకా ఇలా అన్నాడు. యజ్ఞ పురుషుడంటే ఎవరు? ఎవరి పట్ల మీకు భక్తి స్నేహాలు కలిగినాయి? భర్త స్నేహానికి దూరమైన దుష్ట స్త్రీలు వ్యభిచరించే వాడి పట్ల భక్తి ప్రదర్శించినట్లు మీరు మాట్లాడుతున్నారు. అంతేగాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఇంద్రుడు, అగ్ని, యముడు, వరుణుడు, వాయువు, కుబేరుడు, చంద్రుడు, సూర్యుడు, భూమి మొదలైన దేవతలు రాజు శరీరంలో నివసిస్తారు. కాబట్టి బాగా పరిశీలించి నన్ను పూజించండి. రాజు సర్వదేవతామయుడవుతాడు. సహించలేని మీ మత్సరాన్ని వదిలిపెట్టండి. నాకంటే అగ్రపూజకు అర్హమైన వాడు ఎవడున్నాడు? అదిగాక మీరు నాయందు బలి విధానంబులు సేయుండని పాపకర్ముండున్, అసత్ప్రవర్తకుండు, నష్టమంగళుండు, విపరీత జ్ఞానుండు నగు వేనుండు పండితమానియగుచున్ పలికి మునుల వచనంబులు నిరాకరించి ఊరకున్నన్ అమ్మునులు భగ్న మనోరథులై తమలోనిట్లనిరి. ఈ దారుణ కర్ముండైన పాతకుండు హతుండగుగాక. వీడు జీవించెనేని వీని చేతని జగంబులు భస్మంబులు గాగలవు. ఇది నిశ్చయంబు. దుర్వృత్తుండగు వీడు మహారాజ సింహాసనంబున కర్హుండుగాడు. వీడు మున్నే సర్వేశ్వరుననుగ్రహంబునన్ ఇట్టి విభూతియుక్తుండయ్యన్ అట్టి యజ్ఞపతి అయిన శ్రీకృష్ణుని నిందించుచున్నవాడు. కావున నిర్లజ్జుండైన హరిదూషకుని హననంబు సేయవలయునని మునులుద్యోగించి ఆత్మ ప్రకాశితంబైన క్రోధనంబునంజేసి హుంకార మాత్రంబునన్ ఆ ఈశ్వర నిందాహతుండగు వేణునిన్ బొలియజేసిరి. అంతా అంతేగాక మీరు యజ్ఞంలో సమర్పించే ఆహుతుల్ని నాకే సమర్పించండని చెప్పి పాపకర్ముడు, దుష్టవర్తనుడు, శుభాల్ని కోల్పోయినవాడు, విపరీత బుద్ధి అయిన వేనుడు తానే అన్నీ తెలిసిన పండితున్నన్న అహంకారంతో మునుల మాటల్ని తిరస్కరించినాడు. ఆ మునులు తమ కోరిక నెరవేరకపోవడంతో తమలో తాము ఇలా అనుకున్నారు: క్రూర కర్మలు చేసే ఈ పాతకుడు మరణించుగాక. వీడు జీవించి ఉంటే వీడి వల్ల ఈ ప్రపంచమే బూడిదైపోతుంది. ఇది నిజం. దుష్టవర్తనుడైన వీడు మహారాజ సింహాసనానికి అర్హుడు కాడు. ఏ సర్వేశ్వరుని అనుగ్రహంతో వీడికి వైభవం సిద్ధించిందో అటువంటి యజ్ఞపతి అయిన శ్రీకృష్ణుణ్ణి నిందిస్తున్నాడు. కాబట్టి సిగ్గులేని ఈ హరి నిందాపరుణ్ణి హతమార్చాలి అని మునులు తమలో రగిలిన కోపంతో హుంకరించి ఈశ్వరుణ్ణి నిందించడంతోనే హతమైన ఆ వేనుణ్ణి సంహరించినారు. అరసి సునీతయు శోకాతురయై తన సుతుడు తనువు దొరగిన తదనంతరమునను యోగ శక్తిన్ పరువడి నిజ తనయు తనువు పరిపాలించన్. తన కొడుకు మరణ వార్త తెలిసి వేనుని తల్లి సునీత శోకంతో తల్లడిల్లింది. తన తనయునిపై గల ప్రేమ వీడలేక అతని మృతదేహాన్ని తన యోగశక్తితో చెడకుండా కాపాడింది. అంతనొక్కనాడు మునివరేణ్యులు భక్తిదనర సరస్వతీ సలిలంబులను కృతస్నానులగుచు మునుకొని తత్తీరమునన్ అగ్నిహోత్రముల్ విలసిల్ల నియతి గావించి అచట తవిలి సత్పురుష కథా వినోదంబులు సలుపుచునుండంగా సకల లోక భయదంబులగు మహోత్పాతముల్ దోచిన మసలి లోకంబుల మంగళములు ఒరయకుండెడుగాక అని బుద్ధిలో నదలచుచుండగా పెలుచన్ ఉదగ్రమగుచు సర్వదిశలను పాంసు వర్షంబు గురిసే తస్కరులు సర్వజనుల విత్తములు గొనిరి తస్కరులు సర్వజనుల విత్తములు గొనిరి. ఆ తరువాత ఒకరోజు మునీంద్రులంతా భక్తితో సరస్వతీ నదీ జలాలలో స్నానాలు నిర్వర్తించి ఆ నదీ తీరంలోనే నియమబద్ధంగా అగ్నిహోత్రాన్ని వేల్చి అక్కడే సత్పురుషుల కథల్ని చెప్పుకొని వినోదిస్తూ కాలక్షేపం చేస్తున్నారు. ఆ సమయంలో సకల లోకాలకు భయము గొలిపే మహోత్పాతాలు కనిపించాయి. లోకాలకు అమంగళం కలుగకుండుగాక అని అనుకున్నారు. ఇంతలోనే భయంకరమైన సుడిగాలి రేగి అన్ని దిక్కులా ధూళి వర్షంగా పడింది. అదే అదనుగా దొంగలు సమస్త ప్రజల ధనాలను దొంగిలించినారు.
ఇట్టి లోకోపద్రవం బెరింగి జననాథుండు పరతుండగుటంజేసి జనపదంబుల రాజకంబులై అన్యోన్య హింసల నొందుచున్ తస్కర బాధితంబులగుచునుండుట ఎరింగియు తన్నివారణంబునకు సమర్థులయ్యును చోరాది బాధలం కనుంగొనుచు మునులు వారింపకయుండిరి. మరియు సమదర్శనుండును శాంతుండును మననశీలుండును నగు బ్రాహ్మణుండు దీనులనుపేక్షించినన్ అతని తపంబు భిన్న భాండగతంబైన క్షీరంబు చందంబున స్రవించున్. కావునన్ అంగవసుధాధీశ వంశోద్భవులు హరిపదాశ్రయులగుటంజేసియు వీరుల వంశంబు విచ్చిత్తి నొందింపననర్హంబుగాన స్థాపనీయంబని నిశ్చయించి మృతుండైన వేనుని కలేబరంబు దగ్గర వచ్చి తదూరు మథనంబు గావింపన్ అందు. ఘనకాక కృష్ణ సంకాశవర్ణుండును హ్రస్వావయవుడు మహాహనుండు హ్రస్వబాహుండును హ్రస్వపాదుండును నిమ్ననాసాగ్రుండు నెరియు రక్తనయనుండు తామ్రవర్ణశ్మశ్రుకేశుండున్ అతి దీనవదనుండునైన అట్టి ఒక్క నిషాదకుండుదయించి ఏమి సేయుదునని పలుకుచునున్న జూచి వరమునులు నిషీదయనుచు పలుకుటయును దానవాడు నిషాదాభిధానుడయ్యన్. అతని వంశులు గిరికాననాళి వేణు కల్మషము తెలుపుచుండిరి కడక మరియు. ఇటువంటి లోకోపద్రవాన్ని తెలుసుకున్న మునులు రాజు లేకపోవడం చేత పరస్పరం ప్రజలు హింసించుకుంటూ దొంగల బారిన పడి బాధింపబడుతున్నారు అని తెలుసుకున్నారు. ఇదంతా తెలిసి వీటిని ఆపడానికి సమర్థులై ఉండి కూడా మునులు చూస్తూనే ఉన్నారు గాని నివారించలేదు. సమదర్శనుడు, శాంతుడు, పరిస్థితులను అవగాహన చేసుకోగల లోకజ్ఞత గలవాడు అయిన బ్రాహ్మణుడు బాధలలో ఉన్న దీనుణ్ణి ఉపేక్షిస్తే అతని తపస్సు పగిలిన కుండలోని పాలలాగా తరిగిపోతుంది. కాబట్టి అంగరాజు వంశంలో జన్మించిన వారంతా హరిభక్తులు, మహావీరులు. ఇటువంటి వంశాన్ని చెదరగొట్టడం తగదు. విచ్చిత్తిని ఆపి వంశాన్ని పునరుద్ధరించాలి అని నిశ్చయించుకొని చనిపోయిన వేనుని కలేబరం వద్దకు వచ్చి అతని ఊరువుల్ని మధించినారు. అలా మధించగా అందులో నుంచి మబ్బులాగా కాకిలాగా నల్లని రూపం గలవాడు, పొట్టి అవయవాలు గలవాడు, వెడల్పైన ముట్టె గలవాడు, పొట్టి చేతులు పొట్టి కాళ్ళు గలవాడు, సొట్ట ముక్కు గలవాడు, ఎర్రని కళ్ళు, రాగి రంగు మీసాలు, వెంట్రుకలు కలిగిన అతి దీనమైన మొహం గల ఒక నిషాదుడు జన్మించాడు. అలా జన్మించిన ఆ బోయవాడు నేను చేయవలసిన పని ఏమిటి అని ప్రశ్నించగా వాణ్ణి చూసిన మునులు నిషీద అనగా కూర్చో అన్నారు. మునులు ఆ విధంగా అనడం చేత అప్పటి నుండి వాడికి నిషాదుడనే పేరు కలిగింది. అతని వంశంలో జన్మించిన వారంతా నిషాదులై అడవులలో కొండలలో తిరుగుతూ వేనరాజు దుష్కీర్తిని సూచించే ప్రతీకలయ్యారు.
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.